Hello all, welcome back to Gnana Academy. ఎలా ఉన్నారు? సో మనకి SSC CGLకి సంబంధించి అప్లికేషన్స్ స్టార్ట్ అయిపోయినాయి. అప్లికేషన్ హోప్ఫుల్లీ అందరూ అప్లై చేస్తున్నారు అని అనుకుంటున్నాను, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరూ కూడా. ఓకే, యాక్చువల్లీ మనం ఇంతకుముందు ఒక సెషన్ 60 రోజులలో ఎలా ఈ CGLని క్రాక్ చేయాలి అనేటువంటి విషయాన్ని డిస్కస్ చేయడం జరిగింది. అట్ the same time మనం దానికి సంబంధించి మన యాప్లో SSC CGLకి సంబంధించి కంప్లీట్ టైర్ 1 టైర్ 2 కంప్లీట్ సిలబస్ని కవర్ చేస్తూ 60 రోజులలో 350కి పైగా లైవ్ క్లాసెస్ తోటి బ్యాచ్ అనేది మన స్టోర్లో అందుబాటులో ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే Gnana Academy యాప్ ఇన్స్టాల్ చేసుకొని స్టోర్లోకి వెళ్ళి స్టోర్లో డీటెయిల్స్ అన్నీ చూసిన తర్వాత డిసైడ్ అవ్వండి. అట్ the same time రేపు అనగా మనకి ఏమంటారు అది మంగళవారం కదా, మంగళవారం రోజు మనకి రేపు మ్యారథాన్ అనేది ఉంది. సో కాబట్టి complete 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 SSC CGL marathon అనేది నాన్ స్టాప్ 6 గంటలు ఉండబోతుంది. కాబట్టి పెన్ను పేపర్తో రెడీగా ఉండండి. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ ప్రవీణ్ సార్ ఒక సెషన్ చేయడం జరిగింది. సో హోప్ఫుల్లీ మీరు అది చూసి ఉంటారని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ వీడియో ఏంటి అని అంటే SSC CGLకి సంబంధించి గత 7 సంవత్సరాలుగా నేను ఒక 7 సంవత్సరాల డేటాను తీసుకున్నాను. 7 సంవత్సరాలుగా వస్తున్న పోస్టులు ఎన్ని, వస్తున్న అంటే అప్లై చేస్తున్న వాళ్ళు ఎంతమంది, అప్లై చేసిన వాళ్ళల్లో ఎగ్జామ్ రాసే వాళ్ళు ఎంతమంది, ఎగ్జామ్ రాసిన వాళ్ళల్లో ఎగ్జామ్ని క్లియర్ CBT-1ను క్లియర్ చేసిన వాళ్ళు ఎంతమంది, అట్లా ఇయర్ వైజ్గా కట్ ఆఫ్ మార్క్స్ ఎన్ని ఉన్నాయి, మనం ఏ సబ్జెక్టులను ఫోకస్ చేయాలి ఆ కట్ ఆఫ్ మార్క్స్ రావాలంటే అనే విషయాలను ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా? Number of applications, number of exam appeared, CBT-1 success rate, 7 సంవత్సరాల అనాలిసిస్. ఇంకో ఇక్కడ డేటా తీసుకొచ్చాను. 2017 నుండి 2024 వరకు ఉన్నటువంటి డేటా. ఓకేనా? మనకు ఒక్కసారి వేకెన్సీస్ చూసినట్లయితే 2017లో 8,121 వచ్చింది. 2018లో 11,000 పైన, 2019లో నీకు 8,000 పైన వచ్చినాయి, 2020లో మనకు 7,000 పైన వచ్చాయి, 2021లో కూడా 7,000 వచ్చాయి. కానీ 2022లో 36,000 పోస్టులు వచ్చాయి. 2023లో 8,000 పోస్టులు వచ్చాయి. 2024లో చూసినట్లయితే 18,000 పైగా పోస్టులు వచ్చాయి. ఇప్పుడు మనకున్న ఎన్ని అని అంటే 14,500 ప్లస్ వచ్చినాయి. 14,500 ప్లస్ పోస్టులు రావడం జరిగింది. ఓకేనా? అయితే ఇప్పుడు ఒక్కసారి చూడు, 8,000 పోస్టులకి 2027లో ఎంతమంది అప్లై చేశారంటే 29,020, సారీ యా 29,28,826 మంది అప్లై చేశారు. వాళ్ళలో యాక్చువల్లీ ఇది 32% నాన్న, ఈ 3 ఇక్కడిది కాదు. ఓకే, వాళ్ళలో అపియర్ అయిన వాళ్ళు ఎంతమంది? అపియర్ అయిన వాళ్ళు అది ఇంపార్టెంట్, రైట్? 15,000, ఆల్మోస్ట్ 30,000 మంది అప్లై చేస్తే 15,000 మంది ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు. చూడు, అలా అదే ట్రెండ్ ఫాలో అవుతున్నారు. 25,000 మంది అప్లై చేశారు 2018లో, ఖాళీ 8,000 మంది, 8 లక్షల మంది మాత్రమే, సారీ 25 లక్షలు అప్లై చేస్తే 8 లక్షలు మాత్రమే ఎగ్జామ్లో అపియర్ అయ్యారు. ఓకేనా? అంటే ఓన్లీ 32% మాత్రమే ఎగ్జామ్ రాశారు, రైట్? అట్లాగే 2019లో 21,77,000 అప్లికేషన్స్ వస్తే దాంట్లో మనకు 9 లక్షల మంది మాత్రమే, 9,79,000 మంది మాత్రమే, అంటే 44% మాత్రమే ఎగ్జామ్కి అపియర్ అయ్యారు. క్వాలిఫై అయిన వాళ్ళు కాదు వీళ్ళు, ఓన్లీ ఎగ్జామ్కి అపియర్ అయిన వాళ్ళే, రైట్? సో అలాగే మనకు 2020లో 22 లక్షలు అయితే 7 లక్షలు క్వాలిఫై అయ్యారు, 32%, రైట్? 2021లో 19 లక్షల మంది అప్లై చేస్తే 7 లక్షల మంది, 39% మంది, రైట్? 33 లక్షలు 22లో వస్తే 16 లక్షల మంది, అంటే 48% మంది ఎగ్జామ్కి అపియర్ అయ్యారు, రైట్? 24 లక్షల పైచిలకు అప్లై చేస్తే 2023లో 12,000 మంది మాత్రమే, అంటే ఇక్కడ సమ్వాట్ బెటర్గానే 50% అన్న అటెండ్ అవు దగ్గర దగ్గర, రైట్? లాస్ట్ ఇయర్లో 50% రాశారు నాన్న, లాస్ట్ ఇయర్లో 52% రాశారు. సో వీళ్ళలో క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ చూస్తే, రైట్, 34 లక్షల నుండి 18 లక్షల మంది మాత్రమే ఎగ్జామ్కి అపియర్ అయితే 18 లక్షలలో 1 లక్ష మాత్రమే, 1,65,000 మంది మాత్రమే ఎగ్జామ్ క్వాలిఫై అయ్యారు. 9% నాన్న, ఎంత? 9% మాత్రమే పాస్, అంటే క్వాలిఫైడ్ పర్సంటేజ్ ఉంది. జాగ్రత్తగా చూడండి, అప్లై చేసే వాళ్ళందరూ కూడా రేసు గుర్రాలు కావు. అప్లై చేసే వాళ్ళందరూ కూడా రేసు గుర్రాలు కాదు. రేసులకు వచ్చేటిగో ఈ పర్సంటేజ్ ఎంత తక్కువ ఉందో, 9%, 6%, 22%, 37%, రైట్? అంటే రాను రాను తగ్గుతూ వచ్చింది. 2023లో చూస్తే ఓన్లీ 81,000 మంది మాత్రమే CBT-2కి అపియర్ అయ్యారు, అంటే CBT-2కి ఎలిజిబుల్ అయ్యారు. వీళ్ళు అపియర్ అయిన వాళ్ళు కాదు నాన్న, రైట్? ఒక 2022లో పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి 3 లక్షల మంది, that percentage వైజ్గా చూస్తే 22% మాత్రమే, 22% మాత్రమే, 22% మాత్రమే క్వాలిఫై అయ్యారు. యావరేజ్గా ఇక్కడ ఉన్న పర్సంటేజ్ని బిలో 20%ఏనా, బిలో 20% మనకు క్వాలిఫై అవుతున్నారు, బిలో 20% క్వాలిఫై అవుతున్నారు. ఈసారి కూడా ఆ దగ్గర దగ్గర 30 లక్షల అప్లికేషన్స్ వస్తాయని అంచనా వేసుకుంటే, 30 లక్షల అప్లికేషన్స్ అంచనా వేసుకుంటే దీంట్లో కూడా 15%, 50% అంటే ఒక 15 లక్షల మంది మాత్రమే ఎగ్జామ్ రాస్తారు అనుకుంటే, దాంట్లో ఇక్కడ ఉన్నటువంటి ట్రెండ్ ప్రకారంగా యావరేజ్గా 40% అని అంటే నీకు 6 లక్షల మంది మాత్రమే ఎగ్జామ్ అంటే క్వాలిఫై అవుతారు. 6 లక్షలు అనేది నెంబర్ ఏడ కూడా రాలే. 6 లక్షలు 15 లక్షలలో, సారీ 40% కదా, 15 లక్షలు అన్నప్పుడు కరెక్టే, 40% యావరేజ్గా సక్సెస్ రేట్ అనుకుంటే 6 లక్షల మంది ఎగ్జామ్ క్వాలిఫై అవుతారు, 6 లక్షల మంది అయితే ఇప్పటి వరకు ఆ డేటా అయితే లేదు. ఇక్కడ ఉన్నటువంటి యావరేజ్ చూస్తే, ఇక్కడ ఉన్నటువంటి యావరేజ్ మనం చూసుకున్నట్టయితే దగ్గర దగ్గర 1,50,000 మంది వరకు క్వాలిఫై అయ్యేటువంటి అవకాశం ఉంది. 1,50,000 మంది క్వాలిఫై అయ్యేటువంటి అవకాశం ఉంది, రైట్? CBT-2కి. మరి ఇప్పుడు CBT-1లో కట్ ఆఫ్ ఎలా ఉంది ఇయర్ టు ఇయర్? ఫస్ట్ చూడు, 2017లో 131, 18లో 137, 19లో 147, 20లో 132, 21లో 130, 22లో పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఎక్కువ అప్లై చేశారు, పోస్టులు ఉంది కాబట్టి కట్ ఆఫ్ అనేది తగ్గింది. కట్ ఆఫ్ అనేది 114కు వచ్చింది, రైట్? సో యావరేజ్గా ఇప్పుడు మనకు లాస్ట్ అంటే 2023లో 150 పోస్ట్ 150 కట్ ఆఫ్ అయింది సార్, 152 కట్ ఆఫ్ వచ్చింది. అంటే యావరేజ్గా ఇది ఓపెన్ కేటగిరీ గురించి మాట్లాడుతున్నా. ఎప్పుడు కూడా రిజర్వేషన్ని రిజర్వేషన్ లాగానే చూడండి, అది మాకు ఉద్యోగం తెచ్చిపెడుతుందని మాత్రం మీరు ఆలోచించకండి, రైట్? ఎప్పుడు కూడా రిజర్వేషన్ సపోర్టింగ్ సిస్టమ్ మాత్రమే, కానీ ఉద్యోగం అయితే రాదు రిజర్వేషన్ ద్వారా. సో నువ్వు ఎప్పుడైనా ఓపెన్ కేటగిరీని టార్గెట్ చేసుకొని చదివినప్పుడు నీకు యావరేజ్గా 150 మార్కులు దాటితే వస్తుంది. 150 మార్కులు యావరేజ్గా దాటాలి అంటే నీకు ఖచ్చితంగా నీకు ఎన్ని 75 మార్కులు రావాలి. 75 మార్కులు రావాలి అని అంటే ఖచ్చితంగా 75 క్వశ్చన్లు నువ్వు ఖచ్చితంగా అటెంప్ట్ చేయాలి. 150 మార్కులు రావాలంటే 75 నుండి 80 క్వశ్చన్లు అటెంప్ట్ చేయాలి. 75 నుండి 80 క్వశ్చన్లు అటెంప్ట్ చేయాలి. 80 క్వశ్చన్లు అని అంటే ఎక్కడ కూడా ఎగ్జామ్ పేపర్లో క్వశ్చన్ పేపర్ అనేది టఫ్ క్వశ్చన్స్ ఏముండవు CBT-1లో. కానీ టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. CBT-1లో టైం మేనేజ్మెంట్ ప్రాపర్గా ఉంటే CBT-1 clear చేయడం పెద్ద కష్టం కాదు. ఎందుకు అనంటే గత సంవత్సరాలలో అడిగినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ నువ్వు ప్రాపర్గా అనాలసిస్ చేస్తే సరిపోతుంది. ప్రాపర్గా ప్రిపేర్ అయితే అవే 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 రిపీటెడ్ వాల్యూస్ మారుతాయి నాన్న. మ్యాథమెటిక్స్లో వాల్యూస్ మాత్రమే చేంజ్ ఉంటుంది. మెథడ్ ఇప్పుడు ఒక 25 క్వశ్చన్లు మ్యాథ్స్లో ఇచ్చిండు, 25 క్వశ్చన్లు మ్యాథ్స్లో ఇచ్చిండు. ఆ మ్యాథ్స్లోకి వెళ్ళి ఒక 20 క్వశ్చన్లు ఈజీగా ఉంటే 5 క్వశ్చన్లు కొంచెం ఆలోచించేటట్టుగా ఉంటాయి. ఓకేనా? ఆ రీజనింగ్లో కూడా ఒక 5 క్వశ్చన్లు. మీరు ఆల్రెడీ ప్రీవియస్ ఇయర్ పేపర్లు కూడా చూస్తే CBT-1 పేపర్ని, రైట్, మినిమం బేసిక్స్ మనకు ఉంటే ఊది పడేయచ్చు పేపర్ని. ఓకేనా? CBT-1. So దానికి సంబంధించి పక్కా ప్లాన్ తోటి 45 రోజులు CBT-1 study plan తోటి మన దగ్గర బ్యాచ్ అయితే అందుబాటులో ఉంది. రైట్, Gnana Academy యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. యాప్లో కోర్స్ని డీటెయిల్స్ అంతా, కంటెంట్ అంతా చూసిన తర్వాత స్టడీ ప్లాన్ చూసి 20 తారీఖు నుండి క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. ఆగస్టు 11 తారీఖు వరకు క్లాసులు జరుగుతున్నాయి. ఏ ఏ సబ్జెక్ట్ ఏ టైంలో జరుగుతుందని టైం కూడా అంటే I mean ఫ్యాకల్టీని మెన్షన్ చేశాం. టైంని త్వరలో అప్డేట్ చేస్తాం. దాంట్లో మొత్తం 350 పైగా. మళ్ళీ CBT-1 అయిపోయిన తర్వాత క్లాసులు ఉండవా అంటే CBT-1లో ఏవైతే క్లాసులు విన్నావో అవి ఆ రికార్డింగ్ ఫామ్లో ఉంటాయి. CBT-2కి అడ్వాన్స్ ఏ టాపిక్స్ అయితే అవసరమో వాటిని CBT-2కి మళ్ళీ సపరేట్ క్లాసెస్ అనేవి మీరు స్టడీ ప్లాన్లో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనా? దీనికి సంబంధించి Gnana Academy యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి. దాంతోపాటు మనకు కరెంట్ అఫైర్స్ కూడా 20 తారీఖు నుండి ఫ్రీ కరెంట్ అఫైర్స్ బ్యాచ్ కూడా దీనికి యాడ్ ఆన్గా రాబోతుంది. ఫ్రీ కరెంట్ అఫైర్స్ బ్యాచ్లో మనకేంటి అని అంటే డైలీ ఫైల్ ఉంటుంది, వీక్లీ ఫైల్ ఉంటుంది, మంత్లీ ఫైల్ ఉండడంతో పాటు డైలీ ఒక 10 క్వశ్చన్లు కరెంట్ అఫైర్స్ మీద టెస్ట్ అనేది అసైన్ అవుతుంది. సో ఇవన్నిటిని కలిపి మనకు బ్యాచ్ జస్ట్ 1999లో మార్కెట్లో SSC coaching ఇస్తున్న వాళ్ళలో, లైవ్ క్లాసెస్ ఇస్తున్న వాళ్ళలో అతి తక్కువ ఫీజు ఇచ్చేది ఒక Gnana Academy. Right? So కావాలంటే మీరు వెరిఫై చేసుకోండి. రేపు మీకు ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశాను, మ్యారథాన్ ఉంది, మ్యారథాన్లో జాయిన్ అవ్వండి. రైట్? దాని తర్వాత ఎవరి పొటెన్షియల్ ఏంటి, క్లాస్ లెవెల్, ఎగ్జామ్ లెవెల్ ఎలా ఉంటుంది, ఆల్రెడీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్సే మనం మ్యారథాన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం, కొత్త క్వశ్చన్స్ ఏం కావు. రైట్? ప్రీవియస్ ఇయర్లో వచ్చిన క్వశ్చన్సే ఎక్స్ప్లెయిన్ చేస్తాం కాబట్టి వినండి. మ్యారథాన్లో క్లాసెస్ విన్న తర్వాత మీకు ఐడియా వస్తుంది. దాని తర్వాత కొన్ని రోజుల వరకు 1-2 డేస్ అంటే 20 తారీఖు స్టార్ట్ అయితే ఒక 3-4 రోజుల వరకు ఫ్రీ క్లాసెస్ పెడదామని ప్లాన్ చేస్తున్నా. 20 నుండి 25 వరకు ఒక 5 రోజులు ఫ్రీ క్లాసెస్ పెట్టేసి ఆ తర్వాత నుండి కంప్లీట్గా డిసైడ్ అయిపోయి బ్యాచ్లో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? That's all. ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఇంకొక అనౌన్స్మెంట్ ఏంటంటే యూట్యూబ్లో మనకు వేదిక్ మ్యాథ్స్ క్లాసెస్ని కూడా యూట్యూబ్లోకి తీసుకొస్తాను, కొంత టైం మేనేజ్మెంట్ చేసుకొని. రైట్? సో ఇది కూడా మీకు ఆ స్పీడ్ని పెంచడం కోసం ఉపయోగపడుతుంది. రైట్? వీలైనంత వరకు ఎక్కువ మందికి షేర్ చేయండి ఈ ఇన్ఫర్మేషన్ని. Thank you, have a nice time.